అనేక జన్మలలో ఇంతకుముందు పుణ్యమును చేసి చిత్తశుద్ధిని పొంది ఏకాగ్రమైన మనస్సును పొంది ఇప్పుడు ఈ జన్మలో ఈ శరీరముతోటి అతడు ఈ జ్ఞానమును పొందుతున్నాడు. అలా ఒకడు పొందాలంటే చాలా అరుదు, ఎవరో కొంచెం మందికి మాత్రమే. క్వచిద్ అనంత పుణ్యభుక్, ఎంతో పుణ్యఫలం ఉన్నటువంటి వాడు. ఆ పుణ్యఫలం అంటే తన కర్మ యొక్క ఫలమే. దానిని మనకు సరిగ్గా అందించి ఇప్పుడు మనలను ఈ మార్గంలో నడిపిస్తున్నటువంటి ఆ ఈశ్వర కృప కూడా ఎవరికి కలుగుతున్నదో అతడు ధన్యుడు ఈ భూమి మీద. ధన్యుడు మాత్రమే కాదు, మాన్యుడు కూడా. అంటే